Hi, welcome to my YouTube channel. నేను మీ సురేంద్ర. ఈరోజు చీడే ఏంటంటే, మా అమ్మ చాలా రోజుల నుంచి పలానా దగ్గర చెట్టు ఉంది మెట్ల కాడ, దాన్ని తీసి పక్కన నాటమని చెప్తుంది. అది ఈరోజు ఈరోజు చేస్తున్నాను, వచ్చి చూడండి. చూసారా ఫ్రెండ్స్? రా ఫ్రెండ్స్ చూద్దు, చూపించి చెట్టుని. ఈ చెట్టు మెట్ల కింద మెట్ల కింద ఉంది. ఎక్కుతా దిగతా ఉండేలాప అది చంపేస్తారు. అది నిమ్మ చెట్టు. అది ఇప్పుడు దాన్ని తీసి పక్కన నాటాలని నేను ట్రై చేస్తున్నాను. ఇవన్నీ ఈ రాళ్ళని పక్కన తీసుకొని ఈ రాళ్ళని పక్కన తీసుకొని పక్కన పెట్టుకొని దీని అయితే భద్రంగా తీద్దామని చూస్తున్నాను. ఈ చెట్టుని ఈ చెట్టు ఏంటంటే నిమ్మ చెట్టు అనమాట. ఇది మెట్ల కింద ఆటోమేటిక్గా అదే మలిసిపోయింది. ఇది సపరేట్గా తీసి పక్కన నాటుదామని మా అమ్మ చెప్తా ఉంది సన్న రోజుల నుంచి. అందుకే ఈరోజు టైం కుదిరింది కాబట్టి చేస్తున్నాను. దీన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్లు గీర్లు చేసుకుంటా పక్కకి నీట్గా లాక్కొని చేసుకోవాలి ఫ్రెండ్స్. ఏ అలాగే ఫ్రెండ్స్, మీరు ఏంటంటే పెరిగి వచ్చు కదా అని అంటే పెరగకూడదు ఫ్రెండ్స్. ఇవంతన ఏర్లని తెగిపోతాయి కాబట్టి మనం నీట్గా ఇవంతను లోడుకోవాలి. ఎందుకంటే ఏర్లు కిందకి వెళ్ళి ఉంటాయి కాబట్టి ఇవంతా లోడుకొని తీసుకోవాలి దాన్ని. చూసారు కదా, ఇవంతా తీసుకొని చూసారు కదా ఫ్రెండ్స్, చెట్టు ఎలాగొచ్చిందో. దీన్ని ఎత్తుకొని పోయి ఇప్పుడు మనం పక్కన వేరే దగ్గర నాటుదాం. ఈ చెట్టు పక్కన పెట్టుకొని చెట్టు పక్కన పెట్టుకొని మళ్ళీ అలా కూడా మనమైతే ఇక్కడ మళ్ళీ ఒక గుంట లోడుకోవాలి ఫ్రెండ్స్. ఈ వంతన గుంట లోడుకొని మనమైతే లోడుకున్న తర్వాత ఈ చెట్టుని తీసుకొని వచ్చి ఇలా నాటాలి ఫ్రెండ్స్. నాటి నాటిన తర్వాత నాటిన తర్వాత ఈ చుట్టూరు అది లాంటిది చేసుకోవాలి ఫ్రెండ్స్.
చుట్టూరు పాదిలాగా చేసుకొని దాంట్లో ఇప్పుడైతే మనమైతే నాటేసిన తర్వాత మనమైతే ఇక్కడ వాటర్ ఉన్నాయి, వాటర్ తీసుకొని వాటర్ తీసుకొని ఇలా చల్లుతున్నాం ఫ్రెండ్స్. చూసారా, వాటర్ తీసుకొని ఇలా నీళ్ళు చల్లుకొని ఇలా చెట్లు ఇలా నాటండి. మీరు కూడా వీలైతే చంపి బాగా చెట్లు అన్నిటిని ఇలాగైతే వీలైతే చెట్లు నాటండి, ప్రకృతి ప్రకృతిని పెంచండి. Bye friends. Hi friends, ఇలాంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.